టోపీ అమ్మ అరుణాచలం వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా దర్శించాలనుకునే అవధూత. ఒక్కసారైనా ఆవిడ పాదస్పర్శ తగిలినా, ఆవిడ పాదధూళి దొరికినా, ఆవిడ విసిరేసిన టీ కప్పు దొరికినా చాలు అనుకుని కొన్ని వందల వేల మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మధ్య చాలా మంది అరుణాచలం వెళ్తూనే ఉన్నారు. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ టోపీ అమ్మ గురించే మాట్లాడుకుంటున్నారు. ఎవరి ఈ టోపీ అమ్మ, ఏమిటావిడ మహిమ అంటే మాత్రం ఎవరికి ఇదమిత్తంగా ఇది అని ఎటువంటి సమాచారం అయితే కంప్లీట్గా తెలీదు. కానీ అరుణాచలం గురించి మాట్లాడుకున్న ప్రతి సందర్భంలో టోపీ అమ్మ గురించి చెప్పుకోవడం మాత్రం తప్పనిసరి అయిపోయింది. అరుణాచలం వెళ్ళిన ప్రతి సందర్భంలో ఆవిడను ఏదో ఒక చోట చూడడం, ఆవిడ గురించి తెలుసుకోవడం, ఆవిడ వెంటపడే భక్తులు యొక్క సమూహాన్ని మనం గమనించటం అనేది తప్పనిసరి అవుతుంది. అయితే చాలామంది ఎవరి టోపీ అమ్మ, నిజంగానే అవధూత అని వెతకటం ప్రారంభించారు. ఆవిడ అవధూత అని నమ్మేవాళ్ళు కొంతమంది అయితే, లేదు లేదు ఒక సాధారణ మనిషి మతిస్థిమితం లేని పిచ్చిది అని కొట్టిపారేసేవాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. అయితే ఆవిడ గురించి తెలుసుకుంటే అనేక విస్తుపోయే విషయాలు మాత్రం బయటపడ్డాయి. మీలో ఎవరికైనా టోపీ అమ్మ తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఆమె దేవుడు అవధూత అనుకుంటున్నారా, లేక నార్మల్ మనిషి అనుకుంటున్నారా? మీ అభిప్రాయం కూడా కామెంట్లో కామెంట్ చేయండి. ఇప్పుడు టోపీ అమ్మగా చెప్పబడుతున్న ఆవిడ అసలు పేరు పళని అమ్మ. ఆవిడది అరుణాచలం కాదు, ఎక్కడో కన్యాకుమారి. అయితే కన్యాకుమారి నుంచి అరుణాచలానికి ఎందుకొచ్చింది, ఎప్పుడొచ్చింది అనే దాని మీద అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆవిడ చిన్న వయసులోనే అరుణాచలం వచ్చిందని, అప్పట్నుంచి ఇక్కడే స్థిరపడిపోయిందని, ఆవిడ జీవితం అలా ఒంటరిగానే కొనసాగిస్తోందని ఒక కథ ప్రచారంలో ఉంటే, లేదు లేదు ఆవిడకి పెళ్ళయింది, ఒక పాప కూడా ఉంది, పదహారేళ్ల క్రితం ఆవిడ తమ్ముడు చనిపోయినప్పుడు మతిస్థిమితం ఏర్పడి ఆ తర్వాత అరుణాచలం వచ్చి ఇక్కడే గిరి ప్రదక్షిణలు చేస్తూ ఇక్కడే ఉండిపోయిందని చెప్పేసి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. నిజంగానే యుక్త వయసులో వచ్చిందా, లేదంటే పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత కొన్నాళ్ళకి అనుకోని సంఘటనల వల్ల ఇక్కడికి వచ్చిందా అనేది అయితే ఎవ్వరూ క్లియర్గా చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ ఆవిడ అరుణాచలం రావడం నిజం, అక్కడే స్థిరపడడం నిజం, ప్రతినిత్యం గిరి ప్రదక్షిణలు చేయడం మాత్రం అన్నిటినీ మించిన నిజం. టోపీ అమ్మ తన జీవితంలో ఇప్పటివరకు దాదాపు పదకొండు వేల సార్లు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసిందని అక్కడి స్థానికులైతే చెప్తున్నారు.
ఆవిడ ప్రతినిత్యం ప్రతిరోజు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటుంది. అలా చేసిన తర్వాత మాత్రమే తన నిత్య జీవిత కార్యక్రమాలు చేసుకుంటుందని అక్కడి భక్తుల విశ్వాసం, నమ్మకం. ప్రతిరోజు టోపీ అమ్మ దాదాపు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ప్రాంతంలో తన గిరి ప్రదక్షిణని మొదలు పెడుతుంది. అలా ఒక్కసారి మొదలు పెడితే పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణం తప్పకుండా మధ్యాహ్నానికల్లా పూర్తి చేస్తుందని అక్కడి వారు చెప్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ అరుణాచలేశ్వరుడిని నిత్యం మనసులో ధ్యానిస్తూ, స్మరించుకుంటూ, ఆ పేరునే తలుచుకుంటూ తన గిరి ప్రదక్షిణం పూర్తి చేస్తుందట. ఇక ఉదయాన్నే తనకి ఆకలైనప్పుడు ఆ చుట్టుపక్కల ఉండేటువంటి హోటల్స్ దగ్గరికి వెళ్తుంది. ఆవిడని చూడడమే అదృష్టంగా భావించే హోటల్ యజమానులు ఆవిడ రాగానే ఇష్టమైన ఆహార పదార్థాన్ని ఆవిడ చేతికి అందిస్తూ ఉంటారు. అందులో కూడా తనకిష్టమైనంత తిని మిగతాది అక్కడే పడేసి వెళ్ళిపోతుందట. అలాగే చాలా మంది హోటల్ యజమానులు టీ కప్పులు ఇస్తూ ఉంటారు, కొంతమంది జ్యూసులు కూడా ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆ ప్రాంతానికి వచ్చేటువంటి భక్తులు ఆవిడ చూపు పడితే చాలు, ఆవిడ స్పర్శ తగిలితే చాలు, కనీసం ఆవిడ పాద ధూళి దొరికినా చాలు అనుకుని ఆవిడికి ఏదో ఒకటి ఇవ్వడానికి, అంటే డబ్బులు ఇవ్వడానికి, ఆహార పదార్థాలు ఇవ్వడానికి, తాగడానికి ఏదైనా జ్యూస్లు ఇవ్వడానికి నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటారు అక్కడికి వచ్చిన భక్తులు. ఆవిడ చిరాకు పడిపోతూ వాళ్ళని కొట్టినా తిట్టినా అదే తమ భాగ్యంగా, సంతోషంగా, కనీసం ఆ సందర్భంలోనైనా సరే టోపీ అమ్మ చేయి మన శరీరాన్ని తాకింది అని చెప్పేసి పులకించిపోతూ ఉంటారు. దీనికి ఆడ మగ తేడా లేదు, ప్రతి ఒక్కరూ అలాగే ఫీల్ అవుతూ ఉంటారు. కానీ భక్తులు తాకిడి ఎక్కువ అవడుతూ ఎక్కువ అవుతూ ఉండడంతో టోపీ అమ్మ మాత్రం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది అనేది అక్కడ స్థానికులు చెప్తున్న మాట. ఇక టోపీ అమ్మ ఎందుకింత ఫేమస్ అయిందంటే దానికి కూడా ఒక సంఘటన కారణంగా చెప్తూ ఉంటారు. కొన్నాళ్ల క్రితం, గట్టిగా చెప్పాలంటే ఒక పదిహేను పదహారు సంవత్సరాల క్రితం మణిమారన్ అనేటువంటి ఒక వ్యక్తి తనకి కిడ్నీలో రాళ్లున్నాయని అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఆ సందర్భంలో టోపీ అమ్మ తనని తాకిందని, అప్పటి నుంచి తన కిడ్నీ సమస్య పోయిందని మణిమారన్ చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అప్పటి నుంచి టోపీ అమ్మను సేవిస్తూ ఉంటాడు. ఒక విధంగా చెప్పాలంటే టోపీ అమ్మకి ఏకైక సన్నిహితుడైన వ్యక్తి ఈ మణిమారన్ గానే చెప్తూ ఉంటారు. ఇక ఈ మణిమారన్ గురించి చెప్పాలంటే అతనికి కూడా గొప్ప చరిత్ర ఉంది. ముఖ్యంగా ఇప్పటివరకు దాదాపు ఆరు వేల అనాథ శవాలకి అంతిమ సంస్కారాలు చేసినటువంటి వ్యక్తిగా కూడా మణిమారన్కి గొప్ప పేరుంది. ఎక్కడ అనాథ శవం కనపడ్డా సరే తానే స్వయంగా వెళ్లి తన సొంత ఖర్చులతో శ్మశానానికి తీసుకెళ్లి ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే వారి వారి సాంప్రదాయాల ప్రకారం అక్కడ దహనం గాని ఖననం కానీ చేస్తూ ఉంటారట. ఇప్పటివరకు ఆయన ఆరు వేల అనాథ శవాలకి అంత్యక్రియలు చేసిన గొప్ప వ్యక్తిగా అరుణాచల ప్రాంత ప్రజలు, ముఖ్యంగా తమిళనాడు ప్రాంత ప్రజలు చెప్తూ ఉంటారు. మణిమారన్ గొప్పతనాన్ని జయలలిత, రజనీకాంత్ వంటి వాళ్ళు కూడా గుర్తించి అనేక సందర్భాల్లో ఆయన్ని ప్రశంసించారు కూడా. అలా మణిమారన్ సమస్య దూరమైన దగ్గర నుంచి టోపీ అమ్మ మరింత ఫేమస్ అయిపోయింది.
అయితే ఆ ప్రాచుర్యంతో పాటు అనేక ఇబ్బందులు, చిక్కులు కూడా టోపీ అమ్మకి ఎప్పుడు ఎదురుపడుతూ ఉంటాయి. చాలా మంది భక్తులు ఆవిడ నోట్లో నుంచి జాలువారే ఆ లాలా జలాన్ని తమ శరీరానికి పూసుకుంటే చర్మ వ్యాధులన్నీ నయమైపోతాయని, ఆవిడ విడిచేసినటువంటి బట్టలు గాని సంపాదించి ధరిస్తే ఒంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండదని, ఆవిడ విసిరేసిన టీ కప్ నుంచి ఒక్క టీ చుక్క దొరికినా సరే అది తాగితే శరీరంలో ఉన్న బాధలు మొత్తం పోతాయని, ఆవిడ మనల్ని చూసి నవ్వితే చాలు మనకి ధన ప్రాప్తి కలుగుతుందని, మన చేతులతో ఇచ్చే డబ్బులు తీసుకుంటే చాలు మనకి అనూహ్యమైన ధనం ప్రాప్తిస్తుందని, ఆవిడికి చెప్పులిస్తే చాలు మన గ్రహ బాధలు తొలగిపోతాయని, ఇలా రకరకాలుగా అనేక పుకార్లు, అనేక వార్తలు ప్రచారంలో ఉన్నాయి. దీంతో పెద్ద ఎత్తున భక్తులు కూడా ఆవిడను ఏదో రకంగా ఆవిడ చూపు తమ మీద పడాలని, కనీసం ఆవిడ పాదధూళైనా సంపాదించాలని చెప్పేసి విపరీతంగా కాళ్ళకి అడ్డం పడిపోతూ ఇబ్బంది పెడుతున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం కూడా. అయితే ఈ మధ్య కాలంలో వీటిని గమనించిన కొంతమంది భక్తులు ఆవిడికి నిత్యం రక్షణగా ఉంటూ ఒక మానవ హారంగా ఏర్పడి భక్తుల తాకిడి ఎక్కువైనప్పుడు ఆవిడ చేత గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆవిడ గిరి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు కాల భైరవులే ఆవిడికి రక్షణగా ఉంటారని, దాదాపు ఏడు కుక్కలు ఆవిడ్ని అనుసరిస్తూ ఆవిడ గిరి ప్రదక్షిణం చేసే సందర్భంలో ఆవిడతో పాటుగా అవి కూడా ప్రదక్షిణ చేస్తాయని అక్కడి స్థానికుల విశ్వాసం. చూడటానికి మతి స్థిమితం కోల్పోయిన దానిలా ఉంటూ పాత బట్టలు ధరించి నోట్లో నుంచి నిత్యం లాలాజలం కారుతూ శరీరం మురికితో దుర్గంధం వెదజల్లుతూ అట్టకట్టిన శిరోజాల తోటి మతి స్థిమితం కోల్పోయిన వ్యక్తిలా కనిపించే టోపీ అమ్మలో చాలా మంది అవధూతను చూస్తూ ఉంటారు, దైవాన్ని చూస్తూ ఉంటారు, చేతులెత్తి మొక్కుతూ ఉంటారు. మరికొందరైతే కేవలం సాధారణ మనిషి మతి స్థిమితం కోల్పోయిన ఒక పిచ్చిది, తను చేసే పనులన్నీ పిచ్చి పనులంటూ కొట్టిపారేస్తూ ఉంటారు. అయితే తాను దైవదూత అయినా అవధూత అయినా సాధారణమైన వ్యక్తి అయినా సరే ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం మాత్రం నిజంగా అనాగరిక చర్య అనే చెప్పాలి. మీకు నిజంగా ఆవిడలో దైవం కనిపిస్తే దూరం నుంచి చేతులెత్తి మొక్కండి, లేదా ఆవిడ ఎదురైతే ఒక చిన్న చిరునవ్వుతో పలకరించండి. అంతేకాని ఆవిడని తాకాలని, ఆవిడ పాద ధూళైనా సంపాదించాలని, ఆవిడ కనుచూపైనా సరే తమ మీద పడాలని ఇలా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఆవిడని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు. నాకైతే అలా అనిపించింది. సో మీరేమనుకుంటున్నారు? నిజంగా టోపీ అమ్మ అవధూత దైవదూత అని అనుకుంటున్నారా, లేదా ఒక సాధారణ మనిషి అని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని నేను ఫస్ట్లో చెప్పినట్టు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఇప్పటివరకు అరుణాచలం వెళ్ళారు అది కూడా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.